చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే గోగు పూలు తేవే. చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే గోగు పూలు తేవే. చందమామ రావే జాబిల్లి రావే, బండి మీద రావే బంతి పూలు తేవే. చందమామ రావే జాబిల్లి రావే, పరుగు తీసి రావే పాలు పెరుగు తేవే. చందమామ రావే జాబిల్లి రావే, అన్నింటినీ దేవే మా అబ్బాయికి ఇయ్యవే. చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే గోగు పూలు తేవే. చందమామ రావే జాబిల్లి రావే. మా అమ్మంటే మాకిష్టం, మా నాన్నంటే మహా ఇష్టం. మా అమ్మైనా మా నాన్నైనా మనుషులు కనుకే ఇష్టం. మా అమ్మంటే మాకిష్టం, మా నాన్నంటే మహా ఇష్టం. మా అమ్మైనా మా నాన్నైనా మనుషులు కనుకే ఇష్టం. మా ఇల్లంటే మాకిష్టం, మా ఊరంటే మహా ఇష్టం. మా ఇల్లంటే మాకిష్టం, మా ఊరంటే మహా ఇష్టం. తల్లి, తండ్రి, ఇల్లు, ఊరు అన్నీ సంబంధ బాంధవ్యాల మీద మర్యాదలు పెంచేవిగా ఉంటాయి. జో అచ్యుతానంద జో జో ముకుంద, రార పరమానంద రామ గోవింద. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, రార పరమానంద రామ గోవింద. జో కన్నా జో.
రాగాలు పాడుకుంటా తెలుగు తల్లులు తమ పిల్లల్ని నిద్రపుచ్చడం పూర్వం బాగా కనబడేది. ప్రతి తల్లికి తమ పిల్లలు జో అచ్యుతానంద ఒక చిన్ని కృష్ణుని వలె, ముకుందుని వలె, రాముని వలె, గోవిందుని వలె కదా. Okay, thank you friends. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.